యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం ఉత్తరాయణం శశిరఋతువు ఫాల్గుణ మాసం కృష్ణపక్షం ఆదివారం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు. తిథి ఏకాదశి సాయంకాలం నాలుగు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. varjam ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుంచి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం సాయంకాలం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఏడు గంటల మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. rahukalam ఆదివారం కాబట్టి సాయంకాలం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు. నేటి విశేషం సర్వేషాం పాప విమోచని ఏకాదశి. అంటే ఈ ఏకాదశి నాడు కనుక ఉపవాసం ఉన్నట్లయితే పాపాలన్నీ పోతాయి అని అర్థం. పాపాలన్నీ పోవడం అనేటువంటిది సంభవమేనా? ఇది చాలామందికి మనసులో ఇబ్బంది పెట్టేటువంటి ప్రశ్న. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అని వచనం ఉంది. అంటే శ్రీశైల శిఖరాన్ని దర్శించినట్లయితే పునర్జన్మ ఉండదు అని. పార్వతీదేవికి శంక వచ్చిందట. ఏమయ్యా, ఇంతమంది చూస్తున్నారు రోజును ఆ శ్రీశైల శిఖరాన్ని, వీరందరికీ పునర్జన్మ లేకుండా పోయింది అంటే మరి నిజమేనా అని అడిగింది ఆమె. ఇక్కడ ఏమిటి సమస్య? శాస్త్రవచనం తప్ప లోకంలో అది జరుగుతోందా, అమలు లేదా? ఇవి సంశయాలు. అయితే శంకరుడు సరేదా చూద్దాం అని అక్కడ ఇతనేమో ఇంకో పది నిమిషాల్లో మరణించేటువంటి ముష్టివాని రూపంలోనూ, ఆమె అతని భార్య రూపంలోనూ ఆ మెట్లు దిగే చోట కూర్చున్నారు. కూర్చుని ఈమె చెబుతోంది, చూడండి ఈయన పాపం చాలా చివరి పరిస్థితిలో ఉన్నాడు, మంచినీళ్ళు కావాలి ఆయనకి, అవి పోసినట్లయితే బతుకుతాడు, కానీ ఏ కొంచెం పాపం ఉన్నవాళ్ళు పోసినా చచ్చిపోతాడు ఈయన, వాళ్ళకి ఇంకో పాపం కూడా చుట్టుకుంటుంది అని చెప్పి అంటోంది. ఈ విధంగా అంటుంటే ముందు పోయడానికి ముందుకు ఉత్సాహం చూపించినటువంటి వారు కూడా ఈ కొత్త పాపం మనకు కూడా ఎందుకు అని పక్క నుంచి వెళ్ళిపోతూ వచ్చారు. ఒక వేశ్య నే పోస్తానుంది అనేటప్పటికీ ఆమె అంది, అవునమ్మా నువ్వు అక్కడ ఉన్న జల్లెడతో నీళ్లు తీసుకొచ్చి పోయాలమ్మా అని చెప్పింది. అలాగే అని చెప్పి ఆ జల్లెడతో నీళ్లు తీసుకొచ్చి ఇతనిపై పోసింది. అతను లేచి కూర్చున్నాడు. సరే, అప్పుడు శంకరుడు అన్నాడనమాట, ఈమె ఒకతే పునర్జన్మ లేనిది అని. కానీ ఆమెను ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా అడిగారు, ఏంటమ్మా నీకు ఒక్క పాపం కూడా లేదా అని. అంటే ఆమె చెప్పింది, శ్రీశైల శిఖరాన్ని చూస్తే పునర్జన్మ లేదని చెప్పారు కదా, అదే నిజమైతే ఎందుకని పాపపుణ్యాల గురించి కూడా అదే శాస్త్రం చెబుతోంది, అదే శాస్త్రం శ్రీశైల శిఖరం చూస్తే పాపం లేదని చెబుతోంది, కాబట్టి అది నిజమైతే ఇది నిజమే, కాబట్టి నాకే పాపం లేదు అని చెప్పింది. దీన్ని బట్టి మనకు విశ్వాసబలం ఉండడం వలన మనం చేసేటువంటి పుణ్యము ఆ పాపాన్ని పూర్తిగా తొలగిస్తుందనడంలో ఏ కొంచెము సందేహం లేదు. నేటి ఆణిముత్యం. రాపిడి లేనిదే వజ్రం ప్రకాశించదు. కష్టాలు లేని మానవుడు పరిపూర్ణత పొందలేడు.